మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇంట్లో ఉంచుకోవాల్సిన ముఖ్యమైన దేవుడి ఫోటోలు ఏంటో ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఫోటోలను ఇంట్లో పెట్టుకుంటే భార్యాభర్త అన్యోన్యం పెరగడంతో పాటు lakshmi అనుగ్రహం కలుగుతుంది. మన ఇంట్లో ఉండాల్సిన దేవుళ్ల ఫోటోలలో అతి ముఖ్యమైన ఫోటో శ్రీరాముడి పట్టాభిషేకం. సీత, రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు, ఆంజనేయుడు మొత్తం ఈ దేవతలు ఉన్న పటాన్ని పెట్టుకుంటే అందరి దేవతల అనుగ్రహం లభిస్తుంది. ఈ ఫోటో ఏ ఇంట్లో ఉంటుందో వాళ్ళు ఈ పటానికి రోజు ఒక పువ్వును పుష్పాన్ని సమర్పిస్తే ఆ ఇంట్లో సీతారాముల అనుగ్రహం ఉంటుంది. ఇక ఇంట్లో ఉండాల్సిన మరొక ఫోటో అర్ధనారీశ్వరుల ఫోటో. చాలా మంది ఇంట్లో అర్ధనారీశ్వరుల ఫోటో ఇంట్లో ఉండకూడదంటారు. ప్రతి ఇంట్లో అర్ధనారీశ్వరుల ఫోటో ఉంటే ఆ ఇంట్లో దంపతుల మధ్య అన్యోన్యత, ప్రేమానురాగాలు కలుగుతాయి. కాబట్టి ప్రతిరోజు అర్ధనారీశ్వరుల ఫోటోలో శివుడికి తెలుపు రంగు పుష్పం, అమ్మవారికి ఎరుపు రంగు పుష్పం పెట్టి పూజిస్తే మంచి ఫలితాలుంటాయి. ఇక ప్రతి ఇంట్లో ఉండవలసిన ఫోటో పంచముఖి ఆంజనేయ స్వామి ఫోటో. ఇంట్లోకి వచ్చే నరఘోష, కన్నుదిష్టి, గ్రహదోషాలు, గ్రహ పీడలు, నరదృష్టి ఇలాంటివి అన్ని తొలగించేవాడు పంచముఖ hanuman. ప్రతిరోజు ఎరుపు పుష్పాలతో పూజించడం వల్ల నరదృష్టి, గ్రహదోషాలు వంటివి అన్నీ తొలగిపోతాయి. lakshmi devi సరోవరంలో పద్మంలో కూర్చుని అభిహస్తమిస్తూ ఉన్నట్లు ఉన్న ఫోటో పెట్టుకోవడం చాలా మంచిది. అమ్మవారు కూర్చుని వెనుక ఐరావతాలు బంగారపు కలశాన్ని పట్టుకుని అమ్మవారికి స్నానం చేయించేటట్లు ఉన్న ఫోటో ఇంట్లో పెట్టుకుని ప్రతిరోజు కుంకుమ పూజ చేస్తున్నారంటే lakshmi అనుగ్రహం తప్పక కలుగుతుంది. వీళ్ళందరితో పాటు గ్రామదేవత ఫోటో పెట్టుకోండి. వీరందరికీ దీపం పెట్టడం ద్వారా ఇంట్లో ఐశ్వర్యం సిద్ధిస్తుంది. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇంట్లో ఎప్పుడూ ఒకేలా ఉన్న రెండు ఫోటోలను లేకుండా చూసుకోండి. ఇప్పుడు చెప్పిన ఫోటోలు అన్నీ కూడా అలాగే ఉండేలా చూసుకోండి. దీనివల్ల lakshmi అనుగ్రహం కలుగుతుంది.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.